శ్రీమతే రామానుజాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, మన జగద్గురు శ్రీ రామానుజాచార్య సంస్థ మచిలీపట్నంలో రేపు అంటే పద్దెనిమిదో తారీఖు ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం, వరాహ భగవానుడు అవతరించిన నక్షత్రం. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని మన జగద్గురు శ్రీ రామానుజాచార్య సంస్థానంలో ఉదయం పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు భూవరాహ యజ్ఞాన్ని జరుపుతున్నాం. ఈ యజ్ఞంలో పాల్గొని భూవరాహ భగవాను యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మీ అందరికీ ఆహ్వానం చేస్తున్నాం. ఈ యజ్ఞంలో పాల్గొనేటువంటి వారికి భూ గృహ సమస్యలు ఏమున్నా సరే ఆ వరాహ భగవానుడు మనకు తీరుస్తాడు. అలానే పంతొమ్మిదో తారీఖు హయగ్రీవ జయంతి. ఈ హయగ్రీవ జయంతిని పురస్కరించుకుని సాయంకాలం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు విద్యార్థులందరికీ కూడా హయగ్రీవ రక్షలు ఇవ్వడం జరుగుతుంది. అలానే వారి నాలికలపై హయగ్రీవ బీజాక్షరాలు రాయడం జరుగుతుంది. ఈ రెండు కార్యక్రమాల్లో మీరు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. జగద్గురు శ్రీ రామానుజాచార్య సంస్థాన్, మచిలీపట్నం, సరళరాస్తా సెంటర్, ఇతరాజ్ భవనం ఎదురుగా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. జై శ్రీమన్నారాయణ.